Hi friends, welcome back to our channel Kruthi Chinnu vlogs. మా మామయ్య వాళ్ళు అయితే సమ్మక్కకైతే పెట్టుకుంటున్నారు. మేడారం జాతర స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా వీళ్ళు కూడా టూ ఇయర్స్కి ఒకసారి చేసుకుంటారు. మేమైతే వెళ్ళడానికి వీలు పడలేదు. ఇంకా మా అమ్మ వాళ్ళు అందరూ అయితే వెళ్ళారు. ఇంకా పందిరికి ఇంటికైతే దొర్నపాకులు అయితే కడుతున్నారు, మామిడాకులు వేపాకులు అయితే కడుతున్నారు. డప్పుల వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా బంగారం తీసుకురావడానికి అయితే వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. బంగారం అంటే బెల్లము. మా పెద్ద మామయ్య ఎత్తు, వాళ్ళ అబ్బాయి ఎత్తు, ఇంకా మా చిన్న మామయ్య వాళ్ళ అమ్మాయి ఎత్తు అయితే ఇస్తున్నారు. ఎత్తు అంటే బరువు, వాళ్ళు ఎంత వెయిట్ ఉంటే అంత బంగారాన్ని అయితే ఇస్తున్నారు. ఇంకా చూడండి, ఇంకా పండగ అంటే ఇంటికి తోరణాలు కట్టుకోవడమే కదా. మామిడాకులు వేపాకులు అయితే కడుతున్నారు. ఇంకా అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా మామయ్య వాళ్ళైతే ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్తున్నారు. ఇంకా బంగారం తీసుకురావడానికి వెళ్ళడానికి నివాళి అయితే సిద్ధం చేసుకున్నారు. ఇంకా మా అమ్మ ఇంటి ఆడపిల్ల కాబట్టి మా అమ్మ అయితే నివాళి పట్టుకొని అయితే వెళ్తున్నారు షాప్ దగ్గరికి. అక్కడ లోకల్ షాప్లో తీసుకొని ఇంకా మేడారం అయితే తీసుకెళ్తారు. ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చారు. షాప్ దగ్గరికి వచ్చాక ఇంకా వెయిట్ మిషన్కి అయితే పసుపు కుంకుమ పెట్టి అయితే చేస్తున్నారు. ఇంకా ఫస్ట్ మా మామయ్య అయితే కూర్చుండు, eighty one eighty two K Gs ఉన్నాడు. ఇంకా తర్వాత మా మామయ్య వాళ్ళ అబ్బాయి కూర్చున్నాడు, వీడు నైంటీ నైన్ అని అందరు నవ్వుతున్నారు. ఇంకా అమ్మాయి అయితే ఫోర్టీన్ థర్టీన్ ఉంది. ఇంకా ఈ అమ్మాయి వీళ్ళు ముగ్గురు వెయిట్స్ అయితే ఇచ్చారు. ఇంకా బంగారం ఐదు బెల్లం ముద్దలకైతే ఇంకా పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నారు. ఇంకా చూడండి, మీలో ఎవరైనా మేడారం జాతరకి వెళ్ళుంటే కమెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మా అమ్మ మా అత్తమ్మ అయితే పెడుతున్నారు. ఇంకా బొట్లు పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా కార్లో అయితే తీసుకుని వెళ్తున్నారు ఇంటికి. ఇంకా షాప్లో నుంచి కొంచెం వాళ్ళు ఇంటి దాకా తీసుకుని వెళ్ళి మిగతాది కార్లో అయితే వేశారు.
ఇంకా వీళ్ళ ముగ్గురిని అయితే ఒక ఫోటో తీయమని ఫోటో అయితే తీసింది. వీడియోస్ అయితే మా చెల్లి తీసి నాకైతే పంపింది. మా అక్క మా చెల్లి వాళ్ళు అయితే వెళ్ళారు, మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు కూడా వెళ్ళారు, మేము వెళ్ళలేదనేసి. ఇంకా ఇంకా ఇంటికి వచ్చాకైతే ఇంట్లో పెట్టాక ఇంకా మేకపోతునైతే ఇంకా కోస్తారు కదా, ఇంకా ఆ కార్యక్రమం అన్నమాట. ఇంకా చూడండి మేకపోతుని చిరత బట్టి ఇంకా తర్వాత కట్ చేస్తారు. వీళ్ళు ఇక్కడే చేసుకుంటున్నారు. ఇంకా మేడారం ఓన్లీ దర్శనం చేసుకొని రావడానికి ఇక్కడ ఇంకా బంధువులందరికీ అయితే భోజనాలు పెట్టుకున్నారు ఇంటి దగ్గరే. ఇంటి దగ్గర అయిపోయాక ఇంకా జాతరకైతే వెళ్తా అన్నారు అమ్మవారి దర్శనానికి. ఇంకా ఫస్ట్ అయితే కళ్ళు ఇక్కడ మా మామయ్య కొడుకుని పట్టుకోమంటే నాకు భయం అవుతుంది అని అంటే ఇంకా మా నాన్న అయితే పట్టుకున్నాడు. ఇంకా ఫస్ట్ అయితే నీళ్ళు చల్లి ఇంకా తర్వాత అయితే బొట్టు అయితే పెడుతున్నారు, పసుపు కుంకుమ. ఇంకా తర్వాత కొంచెం కళ్ళు కొంచెం అన్నం అలా పెడతారు కదా, మీకు కూడా చాలామందికి తెలిసి ఉంటుంది. తెలంగాణ సైడ్ అయితే ఇంక ఇలానే చేస్తారు చాలామంది. ఇంకా కళ్ళు అయితే తాపుతున్నారు. Thank you for watching my channel. Bye friends. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care.